అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. మీకు ఈరోజు మిర్చి అమ్మకాలు అయితే చూడండి, సరుకులు అయితే బాగా పెట్టారు. అటు కొత్త మిర్చి సరుకులు కర్నూలు వైపు నుంచి నాలుగు వేలు బస్తాలు రావడం జరిగింది. కొత్త మిర్చి రకాలు కూడా ఒక మూడు నాలుగు రకాలు తీయటం జరిగింది. సరుకులు అయితే విపరీతంగా పెడతాం జరిగింది మార్కెట్ యార్డ్లో. ఆ రకాలు, ఆ మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగాయి అనేది వీడియో వీడియోలో చూద్దాం. పూర్తిగా అయితే వీడియో చూడండి. కొత్త మిర్చి అండి, Kurnool D D Devanur deluxe deluxe అండి. క్వాలిటీ చూస్తానికి డీలక్సే, కానీ కొంచెం మెతకదనంగా ఉంది. ఆ మెతకదనం గరుకుంటే బాగుండేది. మెతకదనం వల్ల పదమూడు వేల రూపాయలు అయితే అమ్మకం జరిగింది. సైజు బాగుంది, క్వాలిటీ బాగుంది, కానీ కొంచెం మెతకదనం రావటం వల్ల క్వాలిటీ అయితే డీలక్స్ క్వాలిటీ అండి. బాగా డ్రై ఉన్నట్టయితే బాగుండేది. పదమూడు వేల రూపాయలు జరిగిందండి. మీరు చూస్తుంది త్రీ ఫోర్ వన్ అండి, కొత్త మిర్చి అనండి. కొత్త మిర్చి Kurnool three four one deluxe మిర్చి అండి. డీలక్స్ క్వాలిటీ మిర్చి బాగుంది, డ్రై ఉంది, సైజు ఉంది, క్వాలిటీ బాగుంది. ధర పదిహేను వేల ఐదు వందల రూపాయలు. ఈ విధంగా మార్కెట్లో అమ్మకం జరిగినాయండి. మీరు చూస్తున్నది ఏసీ మిర్చి అండి. మీరు చూస్తున్న రకం త్రీ ఫోర్ వన్ మిర్చి మాత్రం ఏసీ మిర్చి, ఏసీలో పెట్టిన క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ అండి. పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి ఈరోజు మార్కెట్లో. ఇంచుమించుగా కొత్త కానీ ఏసీ కానీ ఒకే ధర ఉందండి, పదిహేను వేల ఐదు వందలు. సూపర్ అయితే పదహారు వేల దాకా జరుగుతున్నాయి, కానీ ఆ క్వాలిటీలు అయితే మార్కెట్లో లేవు. ఏసీ మిర్చి, కొత్త మిర్చి ఇవాళ కర్నూలు వైపు నుంచి వచ్చినాయి. మీరు చూస్తుంది త్రీ థర్టీ ఫోర్ అండి, ఏసీ మిర్చి three thirty four deluxe quality అండి. సూపర్ అయితే కాదు, సూపర్ టెన్ కాదు, three thirty four deluxe quality పద్నాలుగు వేలు అండి. అదే సూపర్ టెన్ అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుండి పదిహేను వేల దాకా జరుగుతుంది. కానీ మీరు చూస్తున్న three thirty four deluxe quality పద్నాలుగు వేల రూపాయలు జరిగిందండి. టోటల్గా మార్కెట్ అయితే కొద్దిగా మూమెంట్ స్లో అండి. ఆర్మూర్ అండి, మీరు చూస్తున్న మిర్చి ఏసీ మిర్చి ఆర్మూర్. ఆర్మూరు క్వాలిటీ చూడండి, డీలక్స్ క్వాలిటీ. మార్కెట్లో ఆర్మూర్ కూడా కొద్దిగా డిమాండ్ తగ్గింది. ఈరోజు పన్నెండు వేలు, సూపర్ అయితే పన్నెండు వేల రెండు వందలు జరిగింది. ఈ మీరు చూస్తున్నది డీలక్స్ క్వాలిటీ అనండి. పన్నెండు వేల రూపాయలు ఐదు మార్కెట్లో అమ్మకం జరిగింది. కొద్దిగా మార్కెట్ అయితే మందమైంది, అంటే మార్కెట్ తగ్గి ధర తగ్గిందండి కొంచెం.
ఏసీ మిర్చి అండి మీరు చూస్తుంది. ఏసీలో సరుకు D D, Kurnool D D best quality అండి. కర్నూలు డీడీ బెస్ట్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు నుంచి పదమూడు వేలు దాకా జరుగుతున్నాయండి ఈ రకాలు. బెస్ట్ క్వాలిటీ మిర్చి పన్నెండు వేల ఐదు వందల నుండి పదమూడు వేలు దాకా మార్కెట్లో అమ్మకాలు జరుగుతున్నాయి కర్నూలు డీడీలు. మీరు చూస్తేనే మాత్రం పన్నెండు వేల ఐదు వందలు జరిగినాయండి. నెంబర్ ఫైవ్ నెంబర్ ఫైవ్ అండి ఏసీ మిర్చి. ఏసీ మిర్చి క్వాలిటీ ప్రకారంగా చూసుకుంటే నెంబర్ ఫైవ్ బెస్ట్ క్వాలిటీ మిర్చి. మార్కెట్ ధర చూసుకుంటే పన్నెండు వేల ఐదు వందలు అండి. డీలక్స్ పద్నాలుగు వేలు కాడించి రెండు వందలు మూడు వందల క్వాలిటీని బట్టి. మార్కెట్లో కూడా క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్లో పెద్ద కనపడతలేదండి. సరుకులు ఎక్కువ పెట్టినా దాంట్లో బిఎఫ్ రకాలు, మీడియం రకాలు ఎక్కువగా ఉన్నాయి. తేజ అండి మీరు చూస్తుంది తేజ సూపర్ డీలక్స్ అండి. ఒకటి రెండు సార్లు మాత్రమే పదిహేడు వేలు జరిగిందండి. ఎక్కువగా పదహారు పదహారు వేల ఐదు వందలు డీలక్స్ అనుకోవాలా. సూపర్ క్వాలిటీ సూపర్ డీలక్స్ అంటే సూపర్ డీలక్స్ అంటే బ్రహ్మాండంగా ఉంది, క్వాలిటీకి తిరుగులేదు అంటేనే పదిహేడు వేలు, పదహారు వేల ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, పదిహేడు వేలు. ఇవ్వండి కొన్ని మిర్చి రకాలు, వాటి ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి.